నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే kcr. ఈయన 10 ఏళ్ళు తెలంగాణకు ముఖ్యమంత్రి. మరోవైపు ఎవరికి తెలియనటువంటి వ్యక్తి కాదు, పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపినటువంటి వ్యక్తి kcr. సో సిద్దిపేట జిల్లా గజ్వేల్లో హ్యాట్రిక్ ఎమ్మెల్యే అని కూడా చెప్పాలి. kcr అంటే ఎవరికి తెలియదని ఆయన గురించి ఇంత ఉపోద్ఘాతం అవసరమా అంటే అవసరం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క చిన్న పిల్లాడి నుంచి ప్రతి ఒక్కరికి kcr అంటే ఎవరో తెలుసు. అయితే అసలు మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితులు మనం తెలంగాణ రాజకీయాల్లో చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఆ ప్రభావమే ఇప్పుడు kcr ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గజ్వేల్లో కూడా కనిపిస్తోందన్న చర్చ జరుగుతుంది. అంటే గత ఎన్నికల్లో kcr గెలిచినా పార్టీ అధికారంలో రాకపోవడంతో ఆయన రెగ్యులర్గా అసెంబ్లీకి వెళ్ళడం లేదు, అసెంబ్లీకి ముఖం చాటేస్తున్నారు, ఫామ్ హౌస్కు పరిమితం అవుతుంది. ఇప్పటివరకు జరిగినటువంటి సమావేశాల్లో ఫస్ట్ టైం బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి రోజు, ఇటీవల బడ్జెట్ సమావేశాల ప్రారంభం రోజున గవర్నర్ ప్రసంగానికి కేవలం 2 అంటే 2 రోజులు మాత్రమే సభలోకి వెళ్ళారు ఆయన. దీంతో ఇప్పుడు kcr టార్గెట్గానే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గజ్వేల్లో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. అంటే kcr టార్గెట్గానే కొంత రాజకీయ పార్టీలు, స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంత పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. అంటే అధికార కాంగ్రెస్తో పాటుగా బీజేపీ నాయకులు కూడా మాజీ సీఎంని లక్ష్యం చేసుకుని ఇవాళ సరికొత్త రాజకీయాన్ని సిద్దిపేట గజ్వేల్ కేంద్రంగానే మొదలుపెట్టారు. అంటే వాస్తవంగా ఇక్కడ మల్లన్న సాగర్ నిర్వాసితులు 18న kcrకి బహిరంగ లేఖ రాశారు. తమ 14 ముంపు గ్రామాల సమస్యలపైన గజ్వేల్ ఎమ్మెల్యే హోదాలో అసెంబ్లీలో kcr మాట్లాడాలన్నది ఆ లేఖ సారాంశం. అంటే ఇప్పుడు ఖచ్చితంగా స్థానిక సంస్థలను కూడా అసెంబ్లీలో మాట్లాడలేనటువంటి పరిస్థితిలో kcr ఉన్నారు. సీఎంగా ఉన్నప్పుడు తమకు ఇచ్చినటువంటి హామీలపై ఇప్పటికైనా అసెంబ్లీలో గలమెత్తాలని వాళ్ళందరూ కూడా నిర్వాసితులు కోరుతున్నారు. లేకపోతే మరుసటి రోజు ఎర్రవల్లిలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ని ముట్టడించి అక్కడే టెంట్ వేసుకొని కూర్చుంటామని కూడా సమస్య పరిష్కరించుకుంటాము, అయ్యేంత వరకు కూడా మేము అక్కడే వంట వార్పు నిర్వహించి బయట ఇస్తామని హెచ్చరించారు. దీంతో 19వ తారీఖున పోలీసులు పెద్ద ఎత్తున kcr ఫామ్ హౌస్ దగ్గర భారీగా భద్రత పెంచారు. కానీ మల్లన్న సాగర్ నిర్వాసితులు అయితే రాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇదంతా బాగానే ఉంది. అదే రోజున బీజేపీ నాయకులు గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును కూడా ముట్టడించారు. అంటే గేటుకు కూడా టులెట్ బోర్డు పెట్టడంతో పాటుగా వాంటెడ్ ఎమ్మెల్యే అంటూ కూడా అక్కడ గేటుకు తగిలించేశారు. దీంతో గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు ఓటర్లతో గెలిచినటువంటి kcr ప్రజల సమస్యలను పట్టించుకోకుండా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారని, క్యాంప్ ఆఫీస్ ఖాళీ చేయాలంటూ ఖాళీగా ఉండటం, మరోవైపు ఎమ్మెల్యే కూడా అందుబాటులో లేకపోవడంతో ప్రజల సమస్యలు ఎవరికి చెప్పుకోవాలని కూడా స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇక కాంగ్రెస్ నేతలు అయితే అసెంబ్లీకి రాని kcr పైన గవర్నర్ చర్యలు తీసుకోవాలంటూ పాదయాత్రను ప్రారంభించారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి రాజ్భవన్ వరకు 90 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేయాలనేది వాళ్ళ టార్గెట్. సో ఇప్పుడు గజ్వేల్ ఎమ్మెల్యే kcr నియోజకవర్గ బాగోగులు పట్టించుకోలేదని వారందరూ డిమాండ్ చేస్తూ ఇవాళ పాదయాత్ర చేస్తున్నటువంటి నాయకులు కూడా ఉన్నారు. సో అసలు గజ్వేల్కి ఎమ్మెల్యే ఉన్నాడా లేదా అన్నది అనుమానం కలుగుతుందని ఇప్పుడు kcr తమ సమస్యలు ఎప్పుడు వింటారంటూ కూడా నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు. అయితే కాస్త సెటేరికల్ గానే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు కాంగ్రెస్ లీడర్లు కూడా. ఇక అయితే 4 రోజుల్లో పాదయాత్ర రాజ్భవన్ చేరుకోనున్నటువంటి నేపథ్యంలో తమ ఎమ్మెల్యేని అసెంబ్లీకి రప్పించేలా చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇస్తున్నారు. మరోవైపు గజ్వేల్ కాంగ్రెస్ లీడర్స్ అందరూ కూడా కొంత సీరియస్గానే కేసీఆర్ మీద టార్గెట్ చేస్తూ ఫైర్ అవుతున్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయినటువంటి కొత్తల్లో కూడా బీజేపీ కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ మిస్సింగ్ అంటూ నియోజకవర్గంలో పలు చోట్ల పోస్టర్లు కూడా వేశారు. అయితే తాజాగా ఈ ఎపిసోడ్పై బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ధీటుగా స్పందిస్తున్నారు. కేసీఆర్ గజ్వేల్ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఆయన నియోజకవర్గ రూపురేఖలే మారిపోయాయని కూడా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు అభివృద్ధిలో నియోజకవర్గాన్ని కేసీఆర్ 50 ఏళ్ల ముందుకు తీసుకెళ్లారని, ఖచ్చితంగా కళ్ళుండి చూడలేని కబోదుల్లాగా ఈ ఇద్దరు పార్టీలు ఈ విషయాలు అర్థం కావని గట్టిగానే బీఆర్ఎస్ కూడా కౌంటర్ చేస్తోంది. కానీ కాంగ్రెస్ నేతలు కానీ బీజేపీ ఎంపీ ఉన్నటువంటి రఘునందన్ రావు కానీ ఈ ఏడాదిలో గజ్వేల్లో ఏం అభివృద్ధి చేశారో చెబుతారంటూ సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇలా గజ్వేల్లో కేసీఆర్ టార్గెట్గా మొదలైనటువంటి సరికొత్త రాజకీయం ఎటు మలుపు తీసుకుంటుంది, రాష్ట్ర రాజకీయాలు కూడా కేసీఆర్ చుట్టూ తిరుగుతున్నాయి. ఇట్లాంటి నేపథ్యాల్లో ఫర్దర్గా ఏం జరగబోతుందో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.